గోసుల శ్రీనివాసన్న, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులు, హక్కుల కార్యకర్తలు అందరికీ కూడా డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏ పాలక పార్టీ అయినా ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ రాష్ట్రంలో గురుకులాల విద్యార్థుల యొక్క సమస్యలు ఎప్పుడు కూడా తీవ్రంగానే ఉంటా ఉన్నాయి. గురుకులాలు అంటే వివిధ కులాల విద్యార్థుల యొక్క సామాజికంగా ఆర్థికంగా నష్టపోయిన విద్యార్థులకు ఆశ్రయం ఇచ్చేయి. ఇవాళ అక్కడ ఆ సామాజిక విద్యార్థుల పట్ల గురుకులాల మీద శ్రద్ధ పెట్టకుండా పాలక పార్టీలు నిరంకుశంగా, ఏకపక్షంగా, నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల అక్కడ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. గత అనేక ఏళ్ళుగా ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంది. పార్టీలు లక్షల కోట్ల బడ్జెట్లు పెట్టినా, అనేక హామీలు ఇచ్చినా ఈ రాష్ట్రంలో గురుకులాల విద్యార్థుల సమస్యలు ఎందుకు అట్లా పెరిగిపోతూ ఉన్నాయి? నాణ్యమైన ఆహారం ఎందుకు అందట్లేదు? కనీసం ఉండడానికి తరగతి గదులు ఎందుకు ఉండట్లేదు? ఎందుకని సకాలంలో మీరు బడ్జెట్ కేటాయించట్లేదు? కాస్మోటిక్ ఛార్జీలు ఎందుకని ఇవ్వట్లేదు? ఎందుకని డైట్ ఛార్జీలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెంచట్లేదు? ఇవాళ ఎంపీల ఎమ్మెల్యేల జీతాలు పెరిగిపోతూ ఉంటాయి, పార్లమెంట్ సభ్యుల జీతాలు పెరిగిపోతూ ఉంటాయి. కానీ సాంఘిక సంక్షేమ గురుకులాలు చదువుతున్న విద్యార్థులకు మెస్ ఛార్జీలు ఎందుకని పెంచరు? లక్షల కోట్ల బడ్జెట్ పెట్టారు కదా, దాంట్లో బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఎందుకని నాణ్యమైన భోజనం పెట్టట్లేదు? ఎందుకని వాళ్ళ సకాలంలో బట్టలు ఇవ్వటం లేదు? అంటే సామాజికంగా ఆ విద్యార్థుల పట్ల వివక్ష తప్ప మరొకటి కాదు. ఇది విద్యార్థుల హక్కులను కాలరాయటమే, విద్యార్థుల యొక్క చదువుకునే ప్రాథమిక హక్కునికి అన్యాయం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకనే సోదరులు శ్రీనివాస్ అన్న పెట్టినటువంటి యొక్క సమావేశంలో తీసుకునే కర్తవ్యాలు, తీర్మానాలకు డివైఎఫ్ఐ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? ఇవాళ కూట్లో రాయి తీయలేనాడు ఏట్లో రాయి తీసినట్టుగా మన ఉన్నది సామెత. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెడతా ఉంటున్నారు, లేదంటే పబ్లిక్ స్కూళ్ళు పెడతా ఉంటున్నారు, లేదంటే రకరకాలుగా యంగ్ ఇండియా స్కూళ్ళు అంటున్నారు. అయ్యా, లక్షల కోట్ల రూపాయలతో లక్షల వాటితో నడిచే సాధ్యం కావట్లేదు, మీరు కోట్ల రూపాయలు పెట్టి ఎట్లా నడుపుతారని చెప్పేసి వాళ్ళు మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని అవి మోసపూరితమైన మాటలు, అవి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు నష్టం చేసేది తప్ప మరొకటి కాదు. కాబట్టి భవిష్యత్తులో గురుకులాలను కాపాడుకునే దానికోసం, అక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులను కాపాడుకునే దానికోసం మనందరం కూడా ఐక్య కార్యాచరణగా పోరాటాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అప్లై చేసుకున్న అందరి విద్యార్థులకు ఇవాళ గురుకులాల సీట్లు రావాలి. ఎందుకని లక్షలాది మందికి ఇవాళ సీట్లు ఇవ్వట్లేరు మీరు? ఎందుకని మీరు సొంత భవనాలు నిర్మించట్లేదు? ఎందుకని ఇవాళ నాణ్యమైన వసతులు ఏర్పాటు చేయడం లేదు? అందుకనే ఇవాళ మీరు ఓట్లలో గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఎన్ఆర్ విద్యార్థుల పట్ల మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో మీరు అసెంబ్లీలో తీర్మానం చేయండి, ఈ రాష్ట్రంలో పెరుగుతున్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా గురుకులాలు ఏర్పాటు చేయండి, సొంత భవనాలు నిర్మించండి, వసతులు కల్పించండి, బడ్జెట్లు పెంచండి, సీట్ల సంఖ్యలు పెంచండి అని చెప్పేసి ఇవాళ మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ప్రభుత్వం దిగొచ్చే విధంగా బాలల హక్కులకు అన్యాయం జరిగినా, విద్యార్థులకు అన్యాయం జరిగినా మనందరం కూడా ఐక్య కార్యాచరణగా భవిష్యత్తులో ఈ పోరాటాన్ని కొనసాగించాలన్నందుకు డివైఎఫ్ఐ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పి నేను ముగిస్తా ఉన్నాను.